ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం పనస చెట్టు ఆకులతో మనం ఒక దోణి తయారు చేసి సరస్వతీదేవికి సమర్పించడం వల్ల ఎటువంటి ఫలితం కలుగు చెప్తాను. మనకి బ్రహ్మదేవుడి ఇల్లాలు సరస్వతీదేవిగా మనం చూస్తూ ఉంటాం. సరస్వతీదేవికి పనస చెట్టు అంటే చాలా ఇష్టం. దానికి కారణం పనస చెట్టు కాండం ద్వారా వీణ, మృదంగం, కంజర ఇలాంటి వాయిద్య పరికరాలు తయారు చేస్తారు. సంతానోత్పత్తికి ఎంతో మూలాధారమైన ఈ పనస చెట్టు ఆకుల్ని దోణిలుగా చేసి దానిలో తెల్లని పాయసం పెట్టి పరీక్షకు వెళ్ళే రోజుల్లో చిన్నారుల చేత దేవత ముందు పెట్టిస్తారు. పెట్టించి సరస్వతీదేవి మంత్రాన్ని ఒక 11 సార్లు అనుకోమని చెప్తారు. ఎవరైనా పిల్లలు పరీక్షలకు వెళ్ళే ముందు పనస ఆకులలో పాయసాన్ని చేసి అమ్మవారికి సమర్పించి మీరు పరీక్షకి వెళ్తే అమ్మవారు వారితో పాటు ఉండి పరీక్ష రాపిస్తుంది. ఖచ్చితంగా వారు మంచిగా ఎగ్జామ్లో పాస్ అవుతారు. కాబట్టి మీరు ఎవరైనా చేసి ఉంటే ఖచ్చితంగా అమ్మవారి నామాన్ని కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.